Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, ఈరోజు మరో ప్రాపర్టీతో ముందుకు వచ్చానండి. G+1 house అండి. ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుందండి ఈ హౌస్ అనేది. కింద మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. కంప్లీట్గా పార్కింగ్ ఏరియా వస్తుంది. కింద ఒక బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. 3 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఈ హౌస్ అనేది. 150 గజాల హౌస్ ఇది. 22.5 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు వస్తుందండి. 150 గజాలు, G+1 house అండి ఇది. మీకు ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుందండి. కిందేమో ఇలాగా సెమీ ఫినిష్డ్ ఇచ్చారండి. ఇది ఒక బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి కంప్లీట్గా. ఏరియా వచ్చేసి చుట్టుకుంట దగ్గర వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది మెయిన్ రోడ్కి. నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. G+1. పైనేమో డబల్ బెడ్రూమ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1,30,00,000 అండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. బీపీఎస్ ప్లాన్ ఉందండి ఈ హౌస్కి. లోన్ కూడా వస్తుంది. ఇది పైన అండి, ఫస్ట్ ఫ్లోర్లో. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఆల్రెడీ ఉంటున్నారు కూడా ఇందులో. కంప్లీట్గా డోర్స్ అనేది టీక్ వుడ్ డోర్స్ వస్తాయండి. డోర్స్ అండ్ విండోస్, కబోర్డ్స్ ఇవన్నీ టీక్ వుడ్ వాడడం జరిగింది ఈ ఇంటికి. ఓనర్ సొంత కట్టించుకున్న హౌస్ అండి ఇది. నార్త్ ఫేసింగ్, 150 గజాలు, 1,30,00,000 చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. లోన్ వస్తుంది ఈ ప్రాపర్టీ మీద. ఏరియా వచ్చేసి చుట్టుకుంట నియర్ బై వస్తుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇవే కాకుండా మా దగ్గర ఇండివిజువల్ హౌస్లో అపార్ట్మెంట్లు, రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే స్థలాలు కూడా ఉన్నాయండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్ కూడా స్థలాలు ఉన్నాయండి. గుంటూరు, అమరావతి, విజయవాడ దగ్గరలో గజం కేవలం 5,000 నుంచి 50,000 వరకు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు ఉన్నాయండి. మీకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే ఏరియాస్లో మా దగ్గర స్థలాలు ఉన్నాయండి. ఇవే కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము కన్స్ట్రక్షన్ కూడా మీ ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. గుంటూరులో మేము చాలా ప్రాపర్టీస్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాము.
ఈ ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా G+1 house చూస్తుంటే ఈ వీడియో షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.